Vajpayee ఉన్నప్పుడు విపక్షాలకు, ముఖ్యంగా ప్రతిపక్షానికి లోక్సభలో కానీ గౌరవం ఉండేది, వాళ్ళు చెప్పిన దాన్ని వినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, వాళ్ళ వాదన వినిపించుకోకుండానే ముందుకెళ్తున్నారన్న ప్రచారం కూడా బాగుంటుంది.
ఆ రకంగా జరిగింది ఏంది, లోక్సభలో చర్చకి పెట్టడం జరుగుతోంది. వక్ఫ్ బోర్డుకు సంబంధించింది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పెట్టారు. ఆ తర్వాత మిగతా ఫార్మ్ చట్టాలు లోక్సభలో పాస్ అయిన తరువాత కూడా ప్రజల నుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత వెనక్కి తీసుకున్నారు. ఈసారి పహల్గాం సంఘటన జరిగిన తరువాత 32 దేశాలకు వెళ్ళినటువంటి 7 పార్లమెంటరీ ఎంపీల దళాలకి నాయకత్వం వహించింది విపక్ష నాయకులు. అందులో సలాహుద్దీన్ ఓవైసీ కూడా ఉన్నారు. మిగతా వాళ్ళ సంగతి వదిలిపెట్టండి, ఓవైసీ కూడా ఉన్నారు.
ఓవైసీ కూడా.
కాబట్టి ఇది ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నట్లయితే 370 విషయంలో ఆ రహస్యము పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే సమయము కొద్దిగా దొరికినట్టయితే ఉగ్రవాదులు చాలా విధ్వంసాన్ని సృష్టించి ఉండేవాళ్ళు. కాబట్టి 370 విషయంలో రహస్యాన్ని పాటించారు. పెహల్గాం విషయంలో అన్ని పార్టీల్ని పిలిచి అన్ని విషయాల్ని వివరించారు. ఈ విషయాల్ని విదేశాల్లో వివరించేందుకు ఎంపీలను వాళ్ళనే పంపారు. కాబట్టి ఇది జనరల్గా ఒక ప్రచారం జరుగుతుంది. vajpayee సమయంలో కూడా ఆయన విపక్ష మాట వినలేదు అన్నటువంటి ఇది వచ్చిందండి, మాట వచ్చింది. ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విపక్ష పార్టీలు ఉన్నారో వాళ్ళు మోదీని తీసేయమన్నారు, vajpayee తీయలేదు. కాబట్టి పార్టీలు వాటి నిర్ణయాలు అప్పుడున్నటువంటి పరిస్థితులు వాటి మూల సిద్ధాంతాల ఆధారంగా ఉంటాయి తప్పితే విపక్షాలకు స్థానము లేకపోవడం అంటే విపక్షాల వాళ్ళని గవర్నర్లు అయితే చెయ్యరు, విపక్షాలకు చెందిన వాళ్ళని ముఖ్యమంత్రులు చేయటము జరగదు. కాబట్టి bjp తన ముఖ్యమంత్రుల్ని పెట్టుకోవడము, తనకు అనుకూలులైనటువంటి వాళ్ళని congress ఇన్నాళ్ళు పెట్టుకుంది. ఒకానొక సమయంలో అయితే ఈ దేశంలో congress అపాయింట్ చేసిన ఒక జడ్జి జీవించే హక్కు పౌరులకు రాజ్యాంగం ప్రకారము లేదు, ఇది అబ్సల్యూట్ పవర్ కాదన్నారు. ఒక సుప్రీంకోర్టు జడ్జి అన్న తీర్పు అండి, జీవించే హక్కు ఫండమెంటల్ రైట్ కాదన్నాడు congress హయాంలో. గవర్నర్గా రమేష్ భండారి కళ్యాణ్ సింగ్ ప్రభుత్వాన్ని కూలగొట్టి మెజారిటీ లేనటువంటి జగదంబికా పాల్ని తీసుకొచ్చి ఒకరోజు ముఖ్యమంత్రి చేశాడు. ఆయన అసెంబ్లీలో కూర్చుంటే ఆయనకి congress ఓటేయలేదు, సమాజ్వాదీ ఓటేయలేదు, bjp ఓటేయలేదు, బహుజన్ సమాజ్ పార్టీ ఓటేయలేదు. ఒకరోజు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఏడ్చాడు జగదంబికా పాల్. గవర్నర్లు ఆ రోజు కూడా ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. అంటే ఈరోజు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారా లేదా ఇది వేరే చర్చా విషయం, కానీ ఏ ఆరోపణలు అయితే చేస్తున్నారో వాళ్ళు ఇవన్నీ చేశారు. కాబట్టి విపక్షాలకి అవకాశం ఇవ్వడం లేదు, చర్చించేందుకు అవకాశం ఇవ్వడం లేదనేది తప్పు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్నారు, విపక్షాల్లో కూడా చాలా సమర్థవంతంగా విషయాన్ని ప్రస్తావించగలిగే నాయకులు ఉన్నారు, చాలా బలవంతంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా సచిన్ పైలట్ చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. చాలామంది అనేక మంది ఎంపీలు ఉన్నారు, మనీష్ తివారీ ఉన్నారు, సంజయ్ ఝా ఉన్నారు. టీవీల్లో congress ని చాలా బలంగా ఆయన సమర్థిస్తున్నారు. రాహుల్ గాంధీకి కూడా సుదీర్ఘ ప్రసంగాలు చేసే అవకాశాలు వచ్చినాయి. కీలకమైన మీటింగులు జరిగే సమయంలో ఆయన వియత్నాంకో కంబోడియాకో పారిపోతుంటే ఎవరేం చేయగలరు?